హాయ్ హలో రైతు మిత్రులందరికీ స్వాగతం మన యూట్యూబ్ ఛానల్ KPL FARMERS VLOGSకి. సో ఇది అరెకరంలో అయితే ఈ సన్న బియ్యం వేసుకుంటాను, సన్న వరి. దీంట్లో అయితే జీలుగు వేశాను. ఇప్పుడు చాలా రోజులైంది వేసి కూడా. యాక్చువల్లీ ఇంతకంటే పెద్దగా కావాలి, వర్షాలు లేకైతే ఇట్లా అయిపోయింది. ఇప్పుడు జీలుగా దొక్కిస్తున్నా చూడండి ఇట్లా. సో ఎక్కువ వాటర్ లేవు, వాటర్ ఉంటే మొత్తం ఇరువాలు వేద్దాం అనుకున్నా, కాకపోతే వాటర్ ఎవరికి లేవు, నాకు లేవు. సో వర్షం కూడా మామూలుగా ముసిరే పడుతుంది, రోజు పడుతుంది అంతేగాని పెద్ద వర్షాలు పడట్లే. సో ఈ విధంగా అయితే దొక్కించుకుంటే మంచిగా మురిగిపోతే ఆల్మోస్ట్ ఒకసారి వేసే ఎరువులు వేయడం తప్పుతుంది, మంచి పోషకాలు లభిస్తాయి భూమికి. మనం కొనుక్కొచ్చిన దానికంటే ఇదే బెటర్ ఉంటుంది. సో ఇలా అయితే ఈ దీంట్లో అయితే నేను సన్న వరి పెడతాను మేము తినడానికి. సో మామూలుగా ఎక్కువ మందులు దీంట్లో వాడము, మీరు కూడా వాడకండి, ఆరోగ్యానికి అంత మంచిది కాదు.